విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. సూపర్ 6 హామీలకు సంబంధించి, అంటే అమ్మఒడి స్థానంలో తీసుకొచ్చిన తల్లికి వందనం ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనేది దానికి సంబంధించి మంత్రిమండలి తాజాగా ఆమోదం తెలిపింది. దానికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అంటే విధి విధానాలు అయితే ఇంకా ఖరారు కాలేదు, కానీ రేపు రాబోయే విద్యా సంవత్సరం నుంచే తల్లికి వందనం అమలు చేయాలి. ఇమీడియట్గా వేస్తానన్న 15,000 రూపాయలు ఏడాదికి ఏదైతే ఉందో దాన్ని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు కూడా అందిస్తామని ముందు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చబోతున్నారు. వచ్చే రాబోయే విద్యా సంవత్సరం నుంచి అంటే ఖచ్చితంగా మార్చి తర్వాత, ఇంకా మార్చి తర్వాత మళ్ళీ స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత అది అమలు చేయబోతుందని. అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అప్పటికి దాదాపుగా దగ్గర దగ్గర ఇప్పటికే 7 నెలలు అవుతుంది, ఇంకో 8 నెలలు 9 నెలలు అవుతుంది. అంటే ఒక విద్యా సంవత్సరం ప్రజలు లాస్ అయినట్టు అని అనుకోవాలా, లేదంటే అధికారంలో వచ్చిన తర్వాత మేము స్టార్ట్ చేశాం కాబట్టి ముందుది మాకు సంబంధం లేదని అప్పుడు క్లారిటీ చెప్తారా? ఆ విధి విధానాలు అయితే ఇంకా క్లారిటీ లేదు. కానీ వచ్చే విద్యా సంవత్సరం నుంచి, రాబోయే విద్యా సంవత్సరం నుంచి అయితే తల్లికి వందనం అమలు చేస్తామనే హామీని అయితే అధికారికంగా ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం.